సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం రెండు మూడు అధ్యాయాలైనా ఈ దినం దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? తమ్ముడు చెల్లి మిమ్మల్ని ప్రార్థన చేసుకున్నారా? ఇంకా ప్రార్థన చేసుకోలేదా? ఈ వాక్యం విన్న తర్వాత అయినా కొద్దిసేపు అయినా ప్రార్థనలో గడపండి. దేవునితో గడపకుండా గడప దాటి బయటికి వెళ్ళొద్దని మీ క్షేమాన్ని కోరుకుని అన్నగా మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. దేవుని కృప మీ అందరి ప్రార్థనల ద్వారా మందిరంలో వారం రోజుల సంపూర్ణ రాత్రి ప్రార్థనలు జరుగుతున్నాయి. గడిచిన రాత్రి మీరు పంపించిన ప్రార్థన అంశాల కొరకు మానక బిడ్డలు ప్రార్థన చేస్తూ ఉన్నారు. చూస్తూ ఉన్నారు కదా, దరిదాపుగా యాభై మంది, నలభై ఐదు యాభై మంది మీరు పంపించిన ప్రార్థన అవసరతల కొరకు మంగళవారం రాత్రి అంతా దేవుని సముఖంలో ప్రార్థన చేశారు. మీకు ఇంకా ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్న వాట్సాప్ నంబర్లకి మీ ప్రార్థన అవసరతలు పంపించండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాం. రేపు ఆదివారం వరకు సంపూర్ణ రాత్రి ప్రార్థనలు జరుగుతాయి. అలాగే మీ అందరి ప్రార్థన, మీరందరూ దేవుని సన్నిధిలో కార్చిన కన్నీళ్లు, మీ మొరలు దేవుడు విని జహీరాబాద్లో రెండవ దినం మీటింగ్ బహు అద్భుతంగా జరిగించారు. వేల కొలది ప్రజలను, మేబీ మీరు లైవ్ చూసి ఉంటారు, వేలాది కొలది ప్రజలను తన సన్నిధానానికి ప్రభు నడిపించారు. వాస్తవంగా ఈ జహీరాబాద్ అనేది కాస్త కర్ణాటక, మహారాష్ట్ర, కొంచెం మహారాష్ట్ర కూడా దగ్గరగానే ఉంటుంది కదా, కర్ణాటక బార్డర్ కదా, అదే బీదర్, కర్ణాటక మహారాష్ట్ర బార్డర్ ఇది. వాస్తవంగా ఈ ప్రాంతం కొంచెం మారు ఇంటీరియర్ అనొచ్చన్న, మారుమూల ప్రాంతం. కానీ ఈ ప్రాంతంలో మీటింగ్ పెట్టేటప్పుడు అవిశ్వాసం కాదు, కానీ ఇన్ని వేల మంది ప్రజలు వస్తారు అని అనుకోలేదు. వాస్తవంగా ఊహించిన దానికంటే, ప్రార్థించిన దానికంటే ఈ విశాలమైన మైదానం కిక్కిరిసిపోయేటట్లుగా దేవుడు ప్రజలను నడిపించారు.
నేను నమ్ముతున్నా దీనికి కలిగిన కారణం పరిచర్య ప్రారంభ దినాల నుంచి ఎంతోమంది తల్లులు పరిచర్య విస్తరణ కొరకు వేలాది కొలది ప్రజలకు, లక్షలాది కొలది ప్రజలకు దేవుని వాక్యం ప్రకటించాలని ఎంతోమంది మన సంఘంలో బిడ్డలు కన్నీళ్లు కారుస్తూ ప్రార్థన చేశారు. ఆ తల్లుల కన్నీటి ప్రార్థన, మీరందరూ మా కొరకు మానక చేస్తున్న ఆ కన్నీటి ప్రార్థనలో నుండే ఇంత మహిమయుక్తమైన మీటింగ్స్ మా కన్నులారా మేము చూడగలుగుతున్నాం. ఓ రకంగా ఈ మీటింగ్స్ దేవుడు జరిగిస్తున్న విధానాలు ఇక్కడే కాదు, ప్రతి చోట హృదయం ఉప్పొంగుతూ ఉంటా ఉంది. ఓ దైవ సేవకునికి ఇంతకు మించిన ఆశ, ఇంతకు మించిన కళ మరొకటి ఏముంటుంది? ఓ సేవకుడు కనే కళలన్నీ మన నిజ జీవితంలో దేవుడు నెరవేరుస్తున్నాడు. ఖచ్చితంగా నేను చెప్తాను, దానికి కారణం మీరందరూ మా కొరకు మానక చేస్తున్న ప్రార్థనలు. సంఘం ఎప్పుడూ ఇలా కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేయాలి. అది మీటింగ్ కొరకు కానీ, కుటుంబాల క్షేమం కొరకు కానీ, మన కుటుంబాల్లో పిల్లలు పరివర్తన చెందేటట్లుగా కానీ, ఈ విషయాల నిమిత్తమై సంఘం, దైవ సేవకులు, దేవుని బిడ్డలు ఎప్పుడూ కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేస్తూ ఉండాలి. అలా ప్రార్థన చేస్తే ఏం జరిగిద్దో ఓ చక్కటి మాట యోవేలు గ్రంథం చూడండి, మూడో అధ్యాయం పద్దెనిమిదో వచన చివరి భాగం నేను చదువుతాను. నీటి ఓట యెహోవా మందిరములో నుండి ఉబికి పారి షిత్తీము లోయను తడుపును. విన్నారా? నీటి ఓటట మందిరములో నుండి ఉబికి పారి షిత్తీము లోయను తడుపుతూ ఉంది అని అంటాడు. ఏంటి మాటకున్న అర్థం? షిత్తీము అంటే తుమ్మ చెట్టు అని అర్థం. ఆ లోయ నిండా తుమ్మ చెట్లు ఉండేవి కాబట్టి దానికి షిత్తీము లోయ అనే పేరు పెట్టారు. దైవజనమా, మీరు చూసుంటారు, టమాటా చెట్టుకు నీళ్లు పడతారు, వంక చెట్టుకు వంకాయ చెట్టుకు నీళ్లు పడతారు, సీతాఫలపు చెట్టుకు నీళ్లు పడతారు, కొబ్బరి చెట్టుకు నీళ్లు పడతారు, మామిడి చెట్టుకు నీళ్లు పడతారు. ఎక్కడైనా తుమ్మ చెట్టుకు పైపుతో నీళ్లు పట్టడం చూసారా?
ఎవరైనా తుమ్మ చెట్టుకు పైపుతో నీళ్లు పడతా ఉంటే, అరే పిచ్చోడువా మంచోడురా, హిందీలో చెప్పాలంటే పాగల హేక్యాతు, పిచ్చోడురా, తుమ్మ చెట్టుకు నీళ్లు పడతావేంట్రా అని అంటారు కదా. తుమ్మ చెట్టుకు ఎవరు నీళ్లు పట్టరు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటో తెలుసా? యెహోవా మందిరములో నుండి బయలుదేరిన నీటి ఓట తుమ్మ చెట్లను తడుపుతుందట. దేవుని మందిరంలో నుంచి బయలుదేరిన నీటి ఓటతో దేవుడు ఆ తుమ్మ చెట్లు తడుపుతున్నాడంటే దేవుడు పిచ్చోడు అనొచ్చా? బాబోయ్, ఆయన అనంత జ్ఞాని. మందిరంలో నుండి బయలుదేరిన నీటి ఓట తుమ్మ చెట్లను తడపటం అంటే ఏంటి? తుమ్మ చెట్టు పాపాత్ముడైన మనిషి గుర్తుగా ఉంది. ఎందుకు? తుమ్మ చెట్టు నిండా ముళ్ళుంటాయి కదా కదా తుమ్మ చెట్టు నిండా ముళ్ళుంటాయి. పాపం చేసే ప్రతి వాడు తన ఇంటి వారికి, సమాజానికి, సంఘానికి, సేవకులకు ముళ్ళు లాంటి వాడు. భర్త త్రాగుబోతు, త్రాగుబోతు భర్త భార్యకు ముళ్ళు కాదా? తాగింటికొచ్చి గొడవ పెట్టి కొట్లాడి గుడ్డును బాదినట్టుగా బాధే ఆ భర్త భార్యకు ముళ్ళు లాంటివాడు కాదా? పిల్లలకు కడుపు నిండా భోజనం పెట్టకుండా, పిల్లలకు ఫీజులు కట్టకుండా, సరైన బట్ట కొని పెట్టకుండా, తన త్రాగుడు తన త్రాగుడు తన వ్యభిచారం అని విచ్చలవిడిగా బ్రతికే ఆ తండ్రి పిల్లలకు ముళ్ళు లాంటి వాడు కాదా? మద్యానికి బానిసై డబ్బంతా మద్యానికి దారబోసే భర్త భార్యకు ముళ్ళు లాంటివాడు కాదా? ఏ భర్త అయినా రెండు కోటర్లు తాగి ఇంటికి వస్తే ఏ భార్య కూడా, ఏ అవయ్యా రెండు కోటర్లే ఎందుకు వేసుకున్నావు, నాలుగు కోటర్లు దాకపోయావా, నీ దగ్గర డబ్బులు లేకపోతే నా దగ్గర తీసుకొని ఏ భార్య అయినా తాగమని ఇస్తుందా? ఇవ్వదు. ఎందుకు? త్రాగుబోతు భర్త భార్యకు ముళ్ళు లాంటివాడు. తల్లిదండ్రుల మాటకు లోబడిని పిల్లలు తల్లిదండ్రులకు ముళ్ళు లాంటివాళ్ళు. గయ్యాళితనం కలిగిన భార్య భర్తకు ముళ్ళు లాంటిది. నిజదేవుడు ఎవరో తెలియక దైవము కాని వాటిని ఆరాధించే ప్రజలు సమాజానికి ముళ్ళు లాంటి వాళ్ళు. నేనంట, ఈ భూమి మీద దేవుని కొరకు బ్రతికే ఒలీవా చెట్ల కంటే తుమ్మ చెట్ల లాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళే ఎక్కువ. మిమ్మల్ని ఒక మాట అడుగుతా, తమ్ముడు చెల్లి, మీ ఇంట్లో తుమ్మ చెట్లు ఎక్కువ ఉన్నాయా, ఒలీవా చెట్లు ఎక్కువ ఉన్నాయా? మీరు బ్రతుకుతున్న గ్రామాల్లో తుమ్మ చెట్లు ఉన్నాయా, ఒలీవా చెట్లు ఉన్నాయా? ఎక్కడ చూసినా తుమ్మ చెట్లే ఎక్కువ. తుమ్మ చెట్టు పాపాత్ముడైన మనిషి గుర్తని చెప్పే కదా.
ఇప్పుడు సంఘం ఏం చేయాలి? తుమ్మ చెట్ల లాంటి ఆ వ్యక్తులు ప్రభు తట్టు త్రిప్పబడేటట్లుగా వారి కొరకు కన్నీళ్లు కార్చే ప్రార్థన పరులు సంఘాలలో నుండి, కుటుంబాలలో నుండి లేవాలి. అదే ఇక్కడ రాసి ఉంటుంది, నీటి ఓట యెహోవా మందిరములో నుండి ఉబికి. ఎక్కడి నుంచి ఉబుకుతుంది? యెహోవా మందిరంలో నుండి. ఏది యెహోవా మందిరం? రెండు దేవుని మందిరాలు. ఒకటి కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్. మనం వెళ్తున్న చర్చ్ ఉంది కదా, మనం వెళ్తున్న చర్చ్ ఉంది కదా, మనం వెళ్తున్న చర్చ్ అది దేవుని మందిరం. రెండో మందిరం ఏదో తెలుసా? యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన నీవు నేను మనమే దేవుని మందిరాలమై ఉన్నాం. We are the moving temple of God. మన కదిలే దేవాలయాలు. మనం వెళ్ళే చర్చ్ ఏమో పర్మనెంట్గా ఫిక్స్డ్గా ఒక చోట ఉండే టెంపుల్, ఒక చోట ఉండే గుడి. మనం we are the moving temple of God. మన కదిలే దేవాలయాలు. నేనంట ఫిక్స్డ్ టెంపుల్లో నుంచి అయినా కదిలే దేవాలయాలుగా పిలువబడుతున్న నీలో నుండైనా నాలో నుండైనా తుమ్మ చెట్ల లాంటి వ్యక్తుల కొరకు కన్నీళ్లు కారుస్తూ ప్రార్థించే ప్రార్థన పరులు సంఘాలలో నుంచి లేవాలి, సంఘాలలో నుంచి లేవాలి. ఆ కన్నీటి ప్రార్థన పరులు సంఘాల్లో నుంచి లేచి వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటే, అదే యిర్మీయా భక్తుడు అంటాడు కదా, నా జనులలో హతులైన వారిని చూడగా నా తల జలమయముగాను నా కన్నులు కన్నీటి ఓటగాను ఉండునుగాక అని అంటాడు కదా. తమ్ముడు చెల్లి, నీ ఇంట్లో ముళ్ళ చెట్లు లాంటి వ్యక్తులు ఉన్నారా? భర్తే బ్రతుకులో ఒక ముళ్ళైపోయాడా? కడుపును పుట్టిన పిల్లలే ముళ్ళైపోయారా? ఇంట్లో ఉన్న అత్తే నీకు ముళ్ళైపోయిందా? కోడలే నీకు ముళ్ళైపోయిందా? నా తోటి సంఘ కాపరి, నా తోటి సేవక, సంఘానికి వచ్చే విశ్వాసులే ముళ్ళులాగా నీకు మారిపోయారా? కలవరపడకు. వారి కొరకు నీవు కన్నీళ్లు విడుస్తూ ప్రార్థించే ప్రార్థన పరుడుగా దేవుడు నిన్ను బ్రతికించునుగాక. కలవరపడకు. వారి కొరకు నువ్వు కన్నీళ్లు కారుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు చేయబోయే అద్భుతం ఏంటో తెలుసా? పాత నిబంధనలో ప్రత్యక్ష గుడార నిర్మాణానికి వాడిన కర్ర ఏ కర్ర చెప్పండి? దేవదారు కర్ర వాడారా? ప్రత్యక్ష గుడార నిర్మాణానికి దేవదారు కర్ర వాడారా? సరళ వృక్షమాను వాడారా? తుమ్మకర్ర వాడారా? కింద కామెంట్ బాక్స్లో రాయండి. తుమ్మకర్రతో ప్రత్యక్ష గుడార ప్రాకారాన్ని కట్టారు. తుమ్మకర్రతో బలిపీఠం.
తుమ్మకర్రతో ధూపవేదిక, తుమ్మకర్ర తుమ్మకర్రతో సముఖపు రొట్టెల బల్ల, తుమ్మకర్రతో సర్వలోకనాథుని నిబంధన మందసాన్ని నిర్మించినట్లుగా చూస్తూ ఉన్నాం కదా. అద్భుతం చూడండి. మన మందిరాలలో నుండి కన్నీటి ప్రార్థన ప్రవాహం బయలుదేరి తుమ్మ చెట్ల లాంటి వ్యక్తులను తాకితే ఆ తుమ్మ చెట్ల లాంటి వ్యక్తులు నరకబడి, ఆమేన్, నరకబడి దేవుని మందిరానికి నడిపించబడతారు. ఒకవేళ నీ ఇంట్లో తుమ్మ చెట్ల లాంటి వ్యక్తులు ఉన్నారా? కన్నీళ్ళు విడుస్తూ ప్రార్థన చేయి తల్లి, కన్నీళ్ళు విడుస్తూ దేవుని దగ్గర మొరపెట్టు. ఆ తుమ్మ చెట్టు లాంటి వ్యక్తే యేసు నామం పేరిట మందిరానికి నడిపించబడునుగాక. చెప్దాం ఆమేనని? ఆమేన్. ఇప్పుడు ఆ తుమ్మ చెట్టు లాంటి వ్యక్తులు నరకబడి మందిరానికి నడిపించబడిన తర్వాత కొన్ని బలిపీఠాలు అయ్యాయి. అదే మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకొని వారి జీవితాన్ని సజీవ యాగంగా బలిగా దేవునికి సమర్పించుకుంటారు. బలిపీఠం బాప్తిస్మానికి గుర్తు. ఎస్, నీ కన్నీటి ప్రార్థన వ్యర్థం కాదు. ఏ రోజుకైనా ఈరోజు ముళ్ళులాగా కనపడుతున్న నీ ఇంటి వారు బలిపీఠాలుగా దేవుని కొరకు మార్చబడతారు. ఆమేన్. బలిపీఠాలతో వాళ్ళు ఆగిపోరు. ఆ తర్వాత ఎక్కడికి వస్తారు తెలుసా? సముఖపు రొట్టెల బల్ల. సముఖపు రొట్టెల బల్ల దగ్గర రొట్టెలు ఉంటాయి కదా. ఎస్, ఏ భర్త కొరకు ప్రార్థన చేసావో, ఏ పిల్లల కొరకు ప్రార్థన చేసావో వాళ్ళు బాప్తిస్మంతో ఆగిపోకుండా దేవుని సువార్తను ప్రకటించే రొట్టెలుగా వాళ్ళు మార్చబడతారు. అంత మాత్రమే కాదు, యాజకుణ్ణి రొట్టె పోషించినట్లుగా నీ పిల్లలు నీ ఇంటిని పోషించేవారిగా దేవుడు మారుస్తాడు. ఒకప్పుడు వీడి బ్రతుకు పాడైపోయిందిరా, ఇక వీడి బ్రతుకు లేదురా, వీడి జీవితం లేదురా అని అనుకున్నావే, నిష్ప్రయోజకులన్న పిల్లలే ప్రయోజకులుగా మారిపోతారు. నీ ఆకలి తీర్చే పిల్లలుగా వాళ్ళు మార్చబడతారు. వాళ్ళు అలా చేయాలంటే మన ఇంట్లో నుంచి ఏం బయలుదేరాలి? నీటి ఓట బయలుదేరును గాక. ఎస్, ఆ తర్వాత ధూపవేదిక. ధూపవేదిక ప్రార్థనా జీవితానికి గుర్తు. నువ్వు ప్రార్థన చేయటాన్ని బట్టి నీ కొడుకు, నీ భర్త, ఇంటి వాళ్ళు మారారు కదా. ఇప్పుడు మందిరానికి నడిపించబడిన తర్వాత వాళ్ళు నీకులాగా నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థించే ప్రార్థనా పరులుగా వాళ్ళు మార్చబడతారు. వాళ్ళను ప్రార్థనా పరులుగా మార్చింది ఏదో తెలుసా? యెహోవా మందిరములో నుండి బయలుదేరిన నీటి ఓట. దైవజనమ, ఇది దాటిన తర్వాత తర్వాత ఉండేది ఏదో తెలుసా? సర్వలోకనాథుని నిబంధన మందస్సం. ఆ నిబంధన మందస్సమే యాజకత్వానికి, సేవాతత్వానికి గుర్తు.
బాప్తిస్మం తీసుకుని సువార్త ప్రకటిస్తూ ప్రార్థన చేస్తూ కొంతమంది ఆ తర్వాత ఏమవుతారో తెలుసా? సర్వలోకనాథుని నిబంధనా మందసాన్ని మోసే యాజకులుగా, సేవకులుగా మార్చబడతారు. మీ ఎదుట నిలవబడిన నేనున్నాను కదా. యవన వయసులో ఉన్నప్పుడు జంక్షన్ దగ్గర నిలవబడ్డాను. లోకం వైపు వెళ్దామా, దేవుని వైపు వెళ్దామా? ఆ పరంపరలో రెండు మూడు అడుగులు లోకం వైపే వెళ్తూ ఉన్నాయి. చూడండి, లోకం వైపే వెళ్తూ ఉన్నాయి. లోకం వైపే వెళ్దామని అటు వెళ్తూ ఉన్నాను. సరిగ్గా దినాల్లో దసరా హాలిడేస్కి ఏలూరు నుంచి అత్తులూరు అనే గ్రామానికి వచ్చాను. అది శుక్రవారం. నన్ను నేను స్నేహితులతో కలిసి బయటికి వెళ్ళాను. రాత్రి పదకొండు ఆ ప్రాంతంలో ఇంటికి తిరిగి వచ్చా. అంత మంచి స్నేహితులేం కాదు, కాస్త లోకం వైపు వెళ్తున్న దినాలు. పదకొండు ఆ ప్రాంతంలో వస్తే మా ఇంట్లో నుంచి ఏడ్పు వినబడుతుంది. ఆ ఏడ్పు వినటంతో నా కాళ్ళు చేతులు గడగడ వణికినాయి. ఎందుకో తెలుసా? ఎవరో చనిపోతే ఎలా ఏడుస్తారో అలాంటి ఏడ్పు వినబడుతుంది. నాకు భయం వేసింది. ఏంట్రా ఇంట్లో ఏడ్పు వినబడుతుంది, ఏమైంది అని ఆ తడికలో నుంచి ఇంటి వైపు తొంగి చూస్తే మా అమ్మ మా నాన్న ఆ శుక్రవారం మోకాళ్ళుని ఆ గ్రామ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థన విలువ నాకు తెలియక మనసులో, ఈ ముసలోళ్ళకి ఏం పని లేదు, వాళ్ళు ఏం ముసలోళ్ళు కాదప్పుడు, ఈ ముసలోళ్ళకి ఏం పని లేదు అని చెప్పి తిట్టుకుంటా లోపల గదిలోకి వెళ్ళాను. పండుకున్నా. వాళ్ళ ప్రార్థన వినబడుతుంది, వీళ్ళు నిద్రపోరు, మనల్ని నిద్రపోనీరు అని లోపల గొణుక్కుంటా మంచి నిద్రలోకి వెళ్ళా. మధ్యరాత్రి పన్నెండున్నర ఆ ప్రాంతంలో నా చెవుల దగ్గర ఘోరమైన ఏడ్పు వినపడుతుంది. ఆ ఏడ్పు వినపడటంతో తుల్లిపడి లేచా. అంత దూరాన్ని మా తల్లి ఏడుస్తుంది. ఎవరి కొరకు ఏడుస్తుందో తెలుసా? నా కొరకు ఏడుస్తుంది. దేవా, వాడు యవన వయసులో ఉన్నాడు, నాకేదో భయంగా ఉంది, వాడు లోకం వైపు వెళ్ళేటట్లున్నాడయ్యా, కొంచెం వాడి నడత వాడి నడత వాడి ప్రవర్తన అనుమానాస్పదంగా ఉంది, వాడిని పట్టుకో అయ్యా అని. ఒకవేళ కొడుకు చచ్చిపోతే కొడుకు కోసం తల్లి ఎట్లా ఏడుస్తుందో, పాపము చేత అపరాధము చేత చచ్చిన నా కొరకు నా తల్లి ఏడవటం ప్రారంభించింది. పడక మీద ఉన్న నేను నా జీవితంలో ఆ పడక మీద నుంచి లేచి మొట్టమొదటిసారి దేవుని దగ్గర మోకరించా. మా అమ్మతో అన్న ఏడుస్తూ, అమ్మా, నేను ఇక దేవుని కొరకు బ్రతుకుతా. నువ్వే దేవుని సేవిస్తున్నావో, మీరే దేవుని సేవిస్తున్నారో, నేను ఆ దేవుని పట్టుకుని ఆ దేవుని కొరకు బ్రతుకుతానమ్మా అని నా కొరకు ప్రార్థన చేయమని ఏడ్చాను. ఆ తర్వాత దినాల్లోనే దేవుడు నన్ను దర్శించి తన వైపు నన్ను తిప్పుకున్నాడు. తిప్పుకోవటం మాత్రమే కాదు, ఈరోజు దేవుడు ఏం చేశారో తెలుసా? దేవుని నిబంధన మందసాన్ని మోసే యాజకుడిగా, మందసపు పెట్టెగా దేవుడు నన్ను మార్చాడు. ఈరోజు చూశారు కదా, జహీరాబాదులో మీటింగ్. ఒక జహీరాబాదే కాదు, ఎక్కడికి వెళ్ళినా విజయోత్సవంతో దేవుడు ఊరేగిస్తున్నాడు. ఈరోజు చివరి రోజు జహీరాబాద్ మీటింగ్, ప్రార్థన చేయండి. అయితే నేను చెప్పే మాట, కన్నీటి ప్రవాహం తుమ్మ చెట్లను తడిపితే ఆ తుమ్మ చెట్లు దేవుని సన్నిధికి నడిపించబడతాయి. ముగిస్తున్నాను నా మాట. జలం ఎక్కడుంటుందో జనం అక్కడుంటారు. జలం ఎక్కడుంటుందో, కన్నీటి జలం ఎక్కడుంటుందో, నశించిపోతున్న ఆత్మలు ఆ స్థలాలకు ప్రవాహంలాగా బయలుదేరి పరిగెత్తుకుంటూ వస్తారు. ఏసు నామం పేరిట మీ ఇంట్లో ఉన్న తుమ్మ చెట్లు, ఏసు నామం పేరిట మీ ఇంట్లో ఉన్న తుమ్మ చెట్లు, ఏసు నామం పేరిట మీ గ్రామంలో ఉన్న తుమ్మ చెట్లు బలిపీఠాలుగా మార్చబడునుగాక, ధూపవేదికలుగా మార్చబడునుగాక. సర్వలోకనాథుని నిబంధన మందసాన్ని మోసే యాజకులుగా వాళ్ళు మార్చబడుదురుగాక. నీ కన్నీటిని దేవుడు వ్యర్థం చేయడు. తప్పకుండా నా తల్లి ప్రార్థనను గూర్చి నేను ఎలా సాక్ష్యం చెప్పాను, నా సంఘ బిడ్డల ప్రార్థనను గూర్చి వారి కన్నీటి ప్రార్థన ఎంత మహిమకరంగా సేవ జరిగిస్తుందని ఎలా సాక్ష్యం చెప్పాను, నీ పిల్లలు కూడా అమ్మా, నీ భర్త కూడా, నీ ఇంటి వారు కూడా నీ కన్నీటి ప్రార్థనను గూర్చి ఆ సాక్ష్యం చెప్పుదురుగాక. యెహోవా మందిరములో నుండి నీటి ఓట బయలుదేరి తుమ్మ చెట్లను తడుపునుగాక. ఆ తుమ్మ చెట్లన్నీ యెహోవా మందిరానికి నడిపించబడునుగాక. ఆమేన్ చెప్దాం. ఆమేన్. మీ కొరకు దైవజనులు మాణిక్యం గారు చిన్న ప్రార్థన చేస్తారు. ప్రార్థనలో ఏకీభవించండి. జహీరాబాదులో ఈరోజు చివరి దినం కూటం మహిమకరంగా దేవుడు జరిగించేటట్లుగా మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని జహీరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ రాత్రి నిశ్చయంగా దేవుని మహిమను మనం కన్నులారా చూడబోతున్నాం. దైవజనులు మాణిక్యమైన ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేయండి.
పరిశుద్ధుడైన ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాల సమయాన్ని బట్టి మరొకసారి నిన్ను స్తుతిస్తూ, నీ నామాన్ని ఘనపరుస్తూ, నీ నామాన్ని ఆరాధిస్తూ, నిన్ను మహిమపరుస్తూ ఉన్నాం తండ్రి.
ఎస్
ఉదయకాల సమయమున మీ దాసుల ద్వారా మీరు మాట్లాడిన మీ వాక్కుకై మీకు స్తోత్రం. ప్రతి ఉదయం దేవా తండ్రి, ఇదిగో వాక్యము చేత మీరు మమ్మల్ని దర్శిస్తూ అనేక కుటుంబాల్లో దేవా ఉదయకాలపు తండ్రి వాక్య ధ్యానాలను కలిగి ఉండడానికి మీరు చూపుతున్న కృపను బట్టి వందనాలు.
ఎస్.
ఈ వాక్యము ద్వారా ఎన్నో కుటుంబాలు బలపరచబడుతున్నాయి, ఉజ్జీవింపబడుతున్నాయి.
Amen. Amen.
ప్రతి ఉదయమున మీ ముఖ దర్శనం చేసే భాగ్యాన్ని కల్పిస్తున్నారు.
రబాల తీరా.
అందుకై మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం.
Yes.
ఈ దినం కూడా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రము నాయన. దేవా, మరి తుమ్మకర్ర షిత్తీము లోయలో నుండి వచ్చిన నీరు తడపగా అది తండ్రిదిగోనైనా ఆ యొక్క తండ్రి తుమ్మకర్ర మందసానికి తండ్రిదిగోనైనా మీ యొక్క మందిరములో ఒక పరికరముగా వాడబడడానికి కృప చూపినందుకై స్తోత్రం.
Amen, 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 amen.
దేవా తండ్రి, ఇదిగో సముఖపులు రొట్టెల బల్ల దేవా మీరు మా ముందు ఉంచినందుకై స్తోత్రం.
Yes. స్తోత్రం, స్తోత్రం.
మేము నువ్వు కూడా రొట్టెగా విరవబడాలని దేవా తండ్రి ప్రక దేవ పంచిపెట్టబడాలని మీరు జ్ఞాపకం చేసిన మాటలను బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం.
ఓ
ఈ దినమంతటి కొరకు మాకు కావలసిన మీ సమృద్ధి అయిన దీవెన మీరు మాకు అనుగ్రహించుమని వాక్య ప్రకారంగా దేవా మాలో తండ్రి ఇదిగోనైనా జీవించుటకు బలపరచబడుటకు కృప దయచేయమని మీ దాసుని ఇంకా బలపరిచి ప్రతిదినం మాతో మాట్లాడుతున్నందుకై స్తోత్రము చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఎస్. ఆమెన్.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక.
ఆమేన్.
Amen, amen. Thank you.